అమెరికాలో విద్యాశాఖ భవిష్యత్తు మళ్లీ రాజకీయానికి కేంద్రబిందువైంది. అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ తిరిగి పదవీ స్వీకారం చేసిన వారం రోజులు పూర్తి కాకముందే నలభై ఏళ్లుగా పనిచేస్తున్న ఈ కీలక ఫెడరల్ సంస్థను పునర్నిర్మించాలా లేక పూర్తిగా రద్దు చేయాలా అన్న చర్చ దేశవ్యాప్తంగా వేడెక్కింది. నవంబర్ ఇరవై ఒకటిన Trump transition team spokesperson Karoline Leavitt స్పష్టమైన సంకేతం ఇచ్చారు. విద్యాశాఖను రద్దు చేయటం లేదా దాని పరిమాణాన్ని గణనీయంగా తగ్గించటం అధ్యక్షుడి ప్రాధాన్యాల్లో ఒకటి. అయితే పూర్తి రద్దు కంటే భారీ కుదింపు, అధికారాల బదిలీ వైపే పరిపాలన మొగ్గు చూపుతోందని తాజా నివేదికలు చెప్తున్నాయి. విద్యాశాఖ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జిమ్మీ కార్టర్ పరిపాలనలో స్థాపించబడింది. ప్రస్తుతం దీని బడ్జెట్ సుమారు ఎనభై బిలియన్ డాలర్లు, నాలుగు వేల మంది ఉద్యోగులు. ఇది ఫెడరల్ స్టూడెంట్ లోన్స్, పేద విద్యార్థులకు టైటిల్ వన్ గ్రాంట్లు, ప్రత్యేక విద్య, పౌర హక్కుల అమలు వంటి కీలక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఈ శాఖ ఫెడరల్ బ్యూరోక్రసీని పెంచి రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసింది. విద్య అనేది స్థానిక సమస్య, వాషింగ్టన్ సమస్య కాదు అని ట్రంప్ పదే పదే చెప్తున్నారు. నవంబర్ ఇరవైన project two thousand twenty five ఆధారంగా ట్రంప్ ట్రాన్సిషన్ టీం రూపొందిస్తున్న ప్లాన్ వివరాలు లీక్ అయ్యాయి. పూర్తి రద్దు కంటే కుదింపుపై దృష్టి పెడుతున్నట్టు తెలుస్తోంది. డీఓఈని కేవలం సమాచార సేకరణ, డేటా అనలిటిక్స్ సంస్థగా మార్చటం, తొంభై శాతం కార్యక్రమాలు రాష్ట్రాలకు బదిలీ చేయటం, ఫెడరల్ నిధులను రాష్ట్రాలకు బ్లాక్ గ్రాంట్లుగా ఇచ్చి ఎలా ఖర్చు చేయాలో పూర్తి స్వేచ్ఛ ఇవ్వటం, ఒకటి పాయింట్ ఆరు ట్రిలియన్ డాలర్లు ఫెడరల్ స్టూడెంట్ లోన్ పోర్ట్ఫోలియోను ట్రెజరీ డిపార్ట్మెంట్ లేదా స్వతంత్ర ఏజెన్సీకి బదిలీ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. రద్దు చేయాలంటే కాంగ్రెస్ కొత్త చట్టం పాస్ చేయాలి. రిపబ్లికన్లకు హౌజ్లో మెజారిటీ ఉన్నా సెనేట్లో ఫిలిబస్టర్ అడ్డంకి. నవంబర్ ఇరవై ఒకటిన సెనేటర్ మైక్ రౌండ్స్ పూర్తి రద్దు కష్టం, కానీ భారీ కుదింపు సాధ్యమే అని చెప్పారు. డెమోక్రాట్స్, టీచర్స్ యూనియన్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇది పేద విద్యార్థులు, డిజేబుల్డ్ చైల్డ్రన్ హక్కులపై దాడి అని సెనేటర్ బెర్నీ శాండర్స్ ఖండించారు. ట్రంప్ టీం మొదటి వంద రోజుల్లోనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లతో డీఓఈ నిబంధనలు తొలగించి కార్యక్రమాల బదిలీ ప్రారంభించే అవకాశముంది. లిండా మెక్మహన్ విద్యాశాఖ మంత్రిగా నామినేట్ అయితే ఆమె ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఐదులోని రచయితల్లో ఒకరు కావటం ఈ దిశలో మరింత బలం చేకూరుస్తుంది. డీఓఈ భారీ పరిపాలనా బడ్జెట్, బ్యూరోక్రసీని తొలగించడం ద్వారా పన్ను చెల్లింపుదారుల డబ్బును ఆదా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పూర్తి రద్దు రాజకీయంగా అసాధ్యమైన భారీ కుదింపు జరిగితే ఫెడరల్ స్టూడెంట్ ఎయిడ్, పౌర హక్కుల అమలు బాగా దెబ్బతింటాయి. రాష్ట్రాల మధ్య విద్యా అసమానతలు మరింత పెరిగే ప్రమాదం ఉంది. ప్రస్తుత రాజకీయ వాతావరణం, ప్రభుత్వ నియమాలను పరిశీలిస్తే అధ్యక్షుడు ట్రంప్ రెండో పరిపాలన విద్యాశాఖను పూర్తిగా రద్దు చేయటం కంటే దాని అధికార పరిధిని తగ్గించటం.